Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. Free ఆఫర్ల తర్వాత జియో ప్రకటించిన టారిఫ్ ప్లాన్ల పైన అన్ని టెలికోలు ఒకేసారి దాడి చేస్తున్నాయి. మెయిన్గా airtel అయితే జియోతో నువ్వా నేనా కాచుకో అంటూ సవాళ్లు విసురుతుంది. జియో ప్రకటించిన ప్లాన్లకు సవాళ్లు విసురుతూ రెండు సరికొత్త ప్లాన్ airtel మార్కెట్లోకి తీసుకొచ్చింది. అందులో ఒకటి జియో 399 ప్లాన్కి గట్టి పోటీగా ఉంది. 293 రీఛార్జ్ పై 84 GB డేటాను 84 డేస్ అందిస్తుందని airtel తెలిపింది. అయితే ఇది కేవలం ప్రీపెయిడ్ కస్టమర్లకు మాత్రమే. మరొకటి 449 ప్లాన్, దీని కింద కూడా 84 GB డేటాను 84 డేస్ వాడుకోవచ్చు. కాల్స్ ఫెసిలిటీస్ పొందే దగ్గర ఈ రెండవ ప్లాన్ పై అందించే ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. 499 ప్యాక్ పై అన్ని నంబర్లకు unlimited local and STD calls చేసుకోవచ్చు. కానీ 293 ప్లాన్లో కాలింగ్ ఫెసిలిటీపై కంపెనీ పరిమితులు విధించింది. ఫ్రీ కాలింగ్ కేవలం airtel టు airtel నంబర్లకు మాత్రమే చేసుకోవడానికి వీలుంటుందని కంపెనీ తెలిపింది. ఈ రెండు ప్లాన్లపై డైలీ డేటా 1 GB మాత్రమే. ఒకవేళ డేటా కోసం మాత్రమే వాడే కస్టమర్లకు 293 ప్లాన్ యూస్ఫుల్గా ఉంటుందని, రెగ్యులర్గా కాల్ చేసే వాళ్లకు 499 ప్లాన్ యూస్ఫుల్గా ఉంటుందని కంపెనీ తెలిపింది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.